సాధారణంగా ఏ పూజ చేసినా ఎంతో కొంత ఫలితం ఉంటూనే ఉంటుంది. అది కనబడుతుందా కనబడకుండా ఉంటుందా అన్నది వేరే విషయం. అలాంటిది ఒక శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేయడం అన్నది, అలాంటిది ఒక శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేయడం అన్నది ఎంతో గొప్ప భాగ్యం ఉంటేనే కానీ మనకి ఆ అదృష్టం కలగదు. మనలో చాలామంది శ్రీచక్రాన్ని కుంకుమతో పూజ చేస్తూ ఉంటాం, కానీ ఎటువంటి ఫలితము వాళ్ళకి కనబడకపోవడం, కష్టాలు తొలగకపోవడం, పైగా లేని కష్టాలు వస్తున్నాయేమో అన్న భ్రమకి లోనవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. నిజానికి ఎలా పూజ చేసినా అమ్మవారు తీసుకుంటుంది, దాంట్లో సందేహం లేదు. కానీ మన